అంతే శుక్రవారం అని లేదయ్యా మా వేస్తామని చెప్పాను.
అక్కడ తీసుకున్నారు అని అంటారు.
కాదమ్మా,
Hi friends, welcome to my channel కుమారి గుండపనెని. ఈరోజు మేము అలసందకాయలు కోస్తున్నాం అన్నమాట.
అన్ని ఏ వారం
వెనక సిక్కేసాము ఈ కాయలు.
సోమవారం మొదలు పెట్టుకుని ఆదివారం కాడ నుంచి మా ఊరు అంత కలదిరిగిపోతుంటారు.
ప్రతి వారమా?
ప్రతి వారం వారం ఖాళీ లేదు.
అసలు రాని వాళ్ళు లేరు.
ఆదివారం నుంచి మొదలు శనివారం దాకా తిరుగుతుంటారు.
బయట పిల్లలు ఏమో లేరని చెప్పి
ఎంత ఇస్తారు వారానికి?
నేను చూపించాను.
వారానికి ఎంత ఇచ్చేది?
ఐదు వేలు తీసుకుంటే ఐదు వందలు,
అంటే రోజుకి ఐదు వందలు కట్టాలి.
వారానికి ఐదు వందలు.
వారానికి ఐదు వందలు కట్టాలనా?
పదివేలు తీసుకుంటే వెయ్యి రూపాయలు, రెండు వేలు తీసుకుంటే రెండు వందలు.
ఎంతైనా ఇస్తారా?
అంతే, పది కాడికి వచ్చి
పదివేలు
పదివేలకు దాగిస్తారు. తర్వాత తీరా?
పది పదిహేను అట్ట ఇస్తారు.
అబ్బో, పదిహేను వేలు
పదిహేను వేలు పదిహేను వేలు ఇచ్చేది పద్దెనిమిది వేలు రాసుకోండి. పదిహేను వేలు వచ్చి మూడు వేలు రాసుకోండి.
వడ్డీనా?
మేము పదివేలు తీసుకున్నాం కదా.
అలసందకాయలకు వస్తున్నాం ఫ్రెండ్స్. ఆవలకు రండి అమ్మా, లేకున్నా మట్టు రండి చేమీనికి. మురుగాయలు కూడా కొయ్యండి. ఇంకా
పాలమే కాదు లేపాయమ్మ, ఇల్లు కట్టుకుంటే సరిపోతుంది.
వదిలిపెట్టి మురిగాయలు కూడా కొయ్యండి అమ్మా, అవి ఎండిపోతాయి కానీ ఎండేద్దాం. కానీ మనోడు బాగుండదు ఏమని
బాగుంది కుమారి, రెండు సార్లు పోయొత్తారు.
రెండుసార్లు పోయేసినావా?
బాగుంది,
మళ్ళీ మనం మళ్ళీ పోయాలి.
ఏడు వేలు బాగుంది.
గబగబ ఒడ్డు చేసి చేరుకొని రావాలా మీ ముగ్గురు, ఇళ్ళల్లో కలుసుకోవాలా.
ఎంత తిరణాలంటే నంద్యాలలో ఆదివారం. రేపు రేపు అంటే రే ఆదివారం అయిపోద్దంట. నాయనమ్మ నా తమ్ముడికి నా లడ్డు అంట, లడ్డు నా లడ్డుకి నాకు ఐదు వందలు పంపి తిరణాల, మేము బొమ్మలు కొనుక్కోవాలా. నా లడ్డుకి నాకు లడ్డు అంట,
ఐదు వందలు సరిపోతాయి అంటున్నా, ఐదు వందలు సరిపోతాయి అంటున్నా అంటున్నా.
బొమ్మలకంట. ఎందుకు మేము బొమ్మలు అన్ని బొమ్మలు ఉంటాయి అంటే అవి పాత పడ్డాయి, అవి వద్దు కొత్త బొమ్మలు కావాలి అన్న. అన్ని బొమ్మలు అంటే ఏం చేసి పెద్ద అయ్యొద్దు నాయనమ్మ, పాత పడ్డాయి నాయనమ్మ.
మీ నాయన ఏం ఉద్యోగం చేస్తుండమ్మ మన కూడా.
ఎన్ని బొమ్మలు ఇన్ని ఉన్నాయి చూడమ్మ, వాటేసుకుంటే వాటి అవుతాయి బొమ్మలు, అవి వద్దంట, అవన్నీ కొత్తవి కావాలంట.
కొని మనవరాలకి మనవడికి ఒక వెయ్యి రూపాయలు ఫోన్పే కొట్టు, వాళ్ళు కొనుక్కోటరు. ఏంది మొన్న ఒకటో తారీఖు పింఛన్ వచ్చి ఉంటుందిగా.
అవి మాటలు కొత్త లడ్డు అంట.
లడ్డు అంట.
పొడుగుటి కాయ, పెద్ద అలసంద కాయలు కాబట్టి పొడుగుగా ఉంటాయి కదా, చిన్నవి అయితే తక్కువగా ఉంటాయి.
నీళ్ళు పోసారు ఇద్దరిని బ్యానర్ వేసిండ్రు కుమారి, అక్కదమ్ముడిని.
ఆహా,
అటు వేయొచ్చునా?
బ్యాండ్ ఎందుకు వేసుకున్నారు అయినా?
ఏదే మొన్న అంటే ఏం కదాయమని అందరు వేస్తారు, ఎందుకన్నట్టు వేసిందంటే వేస్తారంట అట్ట టౌన్లో.
పుట్టినరోజుకి వేస్తారులే.
ఫంక్షన్ లాగా అంట. ఇద్దరిని బ్యానర్ వేసిండు అక్కదమ్ముని. గుడ్లు ముక్కరేసుకొని కూర్చున్నా బ్యానర్లో. మా మనవడు గుడ్లు ఎట్లా ముక్కరేసుకొని చూస్తాను.